Ramu talks from Godavari channel welcome. Today discussion చేసుకునే ముందు ఈ వీడియో ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. నేనైతే ట్రూగా అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది. ఎవరైనా మనస్తాపన అయ్యి ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను అయితే క్షమించండి. ఎందుకంటే మా క్లయింట్స్ అండ్ నా మిత్రులు కొన్ని పొరపాట్లు చేయకూడదని చెప్పేసి అయితే ఇలాంటి వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. ముందు ముందుగా ఫస్ట్ టాపిక్ ఏంటంటే ఈపీఎఫ్ఓ గురించి అకౌంట్ ఎలా డిలీట్ చేయాలి అని చాలామంది నా క్లయింట్స్ అండ్ నా ఫ్రెండ్స్ అండ్ నా కొలీగ్స్ అయితే అడగడం అయితే జరుగుతుంది. అసలు అది సాధ్యమా కాదా అన్న క్వశ్చన్ ఫస్ట్ క్వశ్చన్ చూసుకుందాం. మనం ఎప్పుడైనా జాబ్లోకి వెళ్ళేటప్పుడు ఫ్రెష్గా కొత్తగా జాబ్లో జాయిన్ అవుతున్నప్పుడు మన ఎడ్యుకేషన్ డీటెయిల్స్తో పాటు మన ఆధార్ కార్డు జిరాక్స్లు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. డాక్యుమెంట్స్ అయితే ఇచ్చినప్పుడు మనం కొన్నాళ్ళు జాబ్ చేయడం అయితే జరుగుతుంది. చేసిన తర్వాత మనకి అక్కడే జాబ్లో జాయిన్ అయిన వెంటనే మనకి యూఏఎన్ అనే నెంబర్ ఒకటి క్రియేట్ అవ్వడం అయితే జరుగుతుంది. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అని చెప్పేసి ఆ నెంబర్ క్రియేట్ అయితే దాన్నే PF అకౌంట్ కింద మనం పరిగణనలో తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఆ నెంబర్ ఒక్కసారి వచ్చిందంటే దాన్ని డిలీట్ కానీ లేకపోతే మొత్తానికి కనిపించకుండా చేయాలా లేదా అన్న సెకండ్ పాయింట్ ఉంటుంది, అది చెప్తాను. చేయలేమో చేయగలమన్న దానికి చూసుకుందాం. చాలామంది చేయగలము అని చెప్పేసి అని ఉంటారు, కానీ అయితే అసలు అది సాధ్యం కాదండి, చేయలేము అసలు. దాన్ని యూఏఎన్ నెంబర్ PF account అసలు డిలీట్ అయితే చేయలేము మనం. ఎవరైనా ఒకళ్ళు చేస్తాను అని నన్ను ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నా దగ్గర ఒక 4-5 అకౌంట్లు ఉండడం అయితే జరిగింది. తర్వాత చూద్దాం, దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో PF account అయితే డిలీట్ అయితే చేయలేం. ఎందువల్ల అంటే ఒక్కసారి యూఏఎన్ నెంబర్ జనరేట్ అయ్యిందంటే అది యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అంటారు. మనం ఎన్ని కంపెనీలు చేసినా కానీ ఒకవేళ ప్రజెంట్ నేను 2019లో ఒక కంపెనీలో జాయిన్ అవ్వడం అయితే జరిగింది. ఆ కంపెనీ నేను 2020 దాకా చేసి మళ్ళీ నేను వేరే కంపెనీలో 2020 నుంచి 2022 దాకా చేయడం అయితే జరిగింది. అండ్ మూడోది వచ్చేసి నాకు MNC company software company వచ్చింది. అయితే నాకు అక్కడ శాలరీ వచ్చేసి 75,000 శాలరీ నాకు. అయితే అలా టైంలో ఏమవుతుందంటే నాకు 70,000 శాలరీ వచ్చింది కదా, నీకు PF account ఉందా లేదా అని అడిగారు నన్ను. నేనేం చేశానంటే నా దగ్గర లేదు సార్, నేను అసలు ఏ కంపెనీలో చేయలేదు సార్ అని మీరు అన్నారు. అంటే అలాంటప్పుడే బ్యాక్ అండ్ వెరిఫికేషన్ అని చెప్పేసి PF account check చేయడం అయితే జరుగుతుంది. దానికి మన దగ్గర నుంచి వాళ్ళు తీసుకునేది only education details and Aadhaar card xerox అయితే తీసుకుంటారు. ఒక జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఎవరైనా కానీ నా ఫ్రెండ్స్ కానీ నా క్లయింట్స్ కానీ ఇప్పుడు నా సబ్సిడీలు కానీ జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు 11 ఫామ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, మనం జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు 11 ఫామ్ అంటే మన వివరాలన్నీ అందులో పూరిస్తాం. పూరించిన తర్వాత దాన్ని బట్టి మనం ఏం చేయాలి అంటే అన్న దాని గురించి చెప్తారు. ఆ ఫామ్ ఇవ్వగానే ఈపీఎఫ్ అకౌంట్ మన కంపెనీ దగ్గర నుంచి థర్డ్ పార్టీ ఏజెన్సీకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే 11 ఫామ్ చూసి అండ్ మన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ చూసి ఎంటర్ చేయడం అయితే జరుగుతుంది. ఒక్కసారి ఎంటర్ చేశారంటే PF account create అయితే అక్కడితో అయిపోయింది. అయితే ఇప్పుడు MNC company నాకు 70,000 వచ్చింది కదా శాలరీ.
అయితే ఏమైందంటే నాకు చిన్న చిన్న కంపెనీలు, నేను ముందు 2 కంపెనీలు చేసినాయి, మూడో కంపెనీ ఎమ్ఎల్సీ కంపెనీ. అయితే నాకు ఈ ఎమ్ఎల్సీ కంపెనీలో 11 ఫామ్ ఇచ్చినప్పుడు నేను లేవని చెప్పేసి సబ్మిట్ చేస్తాను నా డాక్యుమెంట్స్ అన్నీ, 11 ఫామ్ ఒకటి. ఆ టైంలో నాకు ఏమైందంటే చెక్ చేశారు వాళ్ళు. చెక్ చేసి బ్యాక్ అండ్ వెరిఫికేషన్ వాళ్ళు చెక్ చేసి, అమ్మ నీకు PF అకౌంట్ ఉంది కదా లేదని చెప్పేసి వెంటనే ఫస్ట్ క్వశ్చన్ అడుగుతారు. మనం అది నాకు గుర్తులేదని ఏదో ఒకటి చెప్తాం, ఒకటితో అయిపోయింది. అయితే రెండో క్వశ్చన్ ఏమంటారంటే PF అకౌంట్ ఉంది కదా యూఎన్ నెంబర్ అడుగుతారు. యూఎన్ నెంబర్ అడిగిన తర్వాత మళ్ళీ చెక్ చేస్తారు, మనం ఏ కంపెనీలో చేసాం, ఎప్పుడెప్పుడు ఎన్ని సంవత్సరాలు చేసాం ఏంటని. ఓన్లీ కంపెనీ డీటెయిల్స్ అండ్ ఎప్పుడు జాయిన్ ఎప్పుడు మానేసాం అని ఒకటే ఉంటుంది. తర్వాత శాలరీ డీటెయిల్స్ అయితే రావు, అది మాత్రం గుర్తుపెట్టుకుని అందరూను. అక్కడితో అయిపోయింది. అయితే ఇప్పుడు నన్ను అడిగే నా క్లయింట్స్ అండ్ నా మిత్రులు అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ మీరు PF అకౌంట్ డిలీట్ చేయగలరా, నేను 20,000 అయినా కానీ 1,00,000 రూపాయలైనా కానీ ఇస్తాను అంటున్నారు. అసలు సాధ్యం కాదని చెప్పేసి అయితే నేనైతే ఒకటికి 100 సార్లు బదలు గుద్దుకొని మరీ చెప్తా, అసలు సాధ్యం కాదు. ఓకే. తర్వాత ఇంకొక కొంతమంది ఏం చేస్తున్నారంటే నెక్స్ట్ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది దాని గురించి. ఓకే, PF అకౌంట్ అయితే డిలీట్ చేయలేం కదా. ఓకే, ఆ 70,000 అయితే మనకి శాలరీ అయితే పోవడం అయితే జరిగింది. ఎందుకంటే మనం ఆల్రెడీ అక్కడ అబద్ధం ఆడాం, ప్లస్ కొంచెం డిఫరెన్స్ వచ్చింది కదా, దాని గురించి అయితే చేయలేకపోయాం. ఓకే, ఫస్ట్ పాయింట్ అయితే అయిపోయింది. అండ్ రెండో పాయింట్ వచ్చేసి అసలు PF అకౌంట్ ఆన్లైన్లో కనబడకుండా చేయవచ్చా? లేదు, చేయలేమండి. ఎందుకు చేయలేమన్న దాని గురించి చూసుకుందాం చూడండి. మనం జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు 11 ఫామ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కదా. మనం అక్కడ కూడా కంపెనీ వాళ్ళు థర్డ్ పార్టీకి అయితే ఏజెన్సీకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మన డీటెయిల్స్ మన యూఎన్ నెంబర్ కొట్టగానే మళ్ళీ కంపెనీ డీటెయిల్స్ పలానా పలానా దాంట్లో చేశారో వీళ్ళు అని చెప్పేసి వచ్చేస్తుంది. ఒక్కసారి యూఏఎన్ అంటే యూనివర్సల్ అకౌంట్ నెంబరు, అది ఒక్కసారి వచ్చిందంటే దాన్ని డిలీట్ చేయడం అసలు సాధ్యం కాదు. కంపెనీలో ఇప్పుడు దాకా చేసాం ఏంటంటే డీటెయిల్స్ వస్తాయి కానీ శాలరీ డీటెయిల్స్ అయితే రావు. సో రెండో క్వశ్చన్ కూడా మీకు ఆన్సర్ దొరికింది కదా, అసలు కనపడకుండా అయితే చేయలేం. కానీ దీనికి ఇంకో పాజిటివ్ ఏంటంటే PF అకౌంట్ క్లోజ్ చేసేసుకోవచ్చు. అమౌంట్ అంత ఉందో అంతా తీసేసుకొని, సార్ నేను పలానా దాంట్లో చేశాను అని చెప్పేసి మీరు ట్రూగా అక్కడ ఒప్పుకుంటే మీకైతే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు 11 ఫామ్ రాసేటప్పుడు ఏ కంపెనీలో జాయిన్ అయ్యేటప్పుడు పలానా పాత PF అకౌంట్ నెంబర్ రాయమని అడుగుతుంది. ఫిఫ్త్ కాలం కానీ సిక్స్త్ కాలంలో కానీ ఉంటుంది. ఒకసారి మీరు చూస్తూ ఉండండి నెక్స్ట్ కంపెనీకి ఏమైనా వెళ్ళేటప్పుడు. సో అది మాత్రం జాగ్రత్తగా చూసుకొని ఫిల్అప్ చేయండి. అండ్ ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో అండ్ అడగండి, నేనైతే ఆన్సర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ తోటి మిత్రులకి, మీ తోటి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఎంతో కొంత ఉపయోగపడుతుంది.